డెంగ్యూ ఇట్లాంటి రోగాలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళను కుట్టినప్పుడు ఆ రక్తంతో పాటు కంటికి కనిపించనంత సూక్ష్మ జీవులు కూడా ఆ రక్తంలోకి అవి పీల్చుకుంటాయి. అయితే ఒక్క మనిషి యొక్క రక్తమే పీల్చుకొని అవి సాటిస్ఫై కావు. మళ్ళీ వాళ్ళు ఆ దోమ మళ్ళీ ఆరోగ్యంగా ఉండే మనలాంటి వాళ్ళను కుడతాయి. కుట్టినప్పుడు ఆ బ్లడ్, దాని తొండంలో ఉన్న వైరస్, బ్యాక్టీరియా కానీ ఆ సూక్ష్మజీవులు ఏమవుతాయి అంటే ఈ ప్లాస్మోడియం ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. Plasmodium vivax, Plasmodium malariae, Plasmodium ఇట్లాంటి జాతులు ఉంటాయి. అంటే అవి చాలా సూక్ష్మజీవులు, ఏకకణ జీవులు అవి. మరి అవి కంటికి కనపడవు. సూక్ష్మజీవులు అంటేనే ఏంటి, మన కంటి ముందర మన ముందర ఎన్నో ఉంటాయి, నీళ్ళల్లో గాలిలో ఇట్లంతా. అవి మన కంటికి కనపడవు. ఆ కంటికి కనపడని ఆ సూక్ష్మజీవులే మనకు చచ్చిపోయేంత పెద్ద పెద్ద రోగాలను మనకు కలిగిస్తాయి. అవి మన శరీరంలోకి ఆ దోమ యొక్క తొండం ద్వారా మనల్ని కుట్టినప్పుడు మన శరీరంలోకి ఎంటర్ అయ్యి లోపలిపోయి మనకు తెలియకుండానే అవి లోపల లోపల అన్ని ఆర్గాన్స్ లోకి వెళ్ళిపోయి మన లివర్ అంటే కాలేయము, ఇంకా మిగతా గుండె దగ్గర, తర్వాత ఇంకా పేగులలో అంతటా వెళ్తాయి అన్నమాట. అంతటా వెళ్ళి అవి ఏం చేస్తాయి, వాటి యొక్క సంఖ్యను ఇంకా పెంచుకుంటాయి.